చిత్తూరు జిల్లాలకి నీటిని అందించేటువంటి ప్రధానమైనటువంటి కాలువగా ఉన్నటువంటి హంద్రీ నీవాను ఇవాళ రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి గారు రామానాయుడు గారు పర్యటన చేపట్టడం జరిగింది. కర్నూలు నుంచి ఇప్పుడే కూడా బయలుదేరారు. మాల్యాల దగ్గర నుంచి ఆయన ఈ కాలువ మీద చూసుకుంటూ రావడం జరుగుతోంది. ఈ రోజు జీడిపల్లి చూసుకుని సాయంత్రంలోగా కదిరి చేరుకునేటువంటి ప్రయత్నం చేయడం జరుగుతోంది. హంద్రీ నీవాలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో గతంలో 6 పంపులు పనిచేసేలా చేశాం. ఇప్పుడు 12 పంపులు పనిచేసి జిల్లాకు అదనంగా నీటిని తీసుకొచ్చేదానికి ప్రణాళికలు రూపొందిస్తున్నాం. అందులో భాగంగానే క్షేత్రస్థాయి పర్యటన చేసుకుని అవగాహన పెంచుకునే దిశగా ఈరోజు మంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఇక్కడ పర్యటన అనంతరం జిల్లా హెడ్ క్వార్టర్లో దీని మీద సుదీర్ఘమైనటువంటి విస్తృతమైనటువంటి రివ్యూను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జిల్లాకు ఏ రకంగా నీటిని అందించాలి, సత్వరంగా అన్ని ప్రాజెక్టులు ఎట్లా పూర్తి చేయాలి అనేటువంటి దాని మీద చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాల ప్రకారమే ఈరోజు ఇరిగేషన్ శాఖ మంత్రులు గారు రావడం జరుగుతుంది. మాకు ప్రధానంగా ఉరవకొండ నియోజకవర్గానికి ఎంతో కాలంగా పెండింగ్ ఉంది కాబట్టి తొలి 100 డేస్ లోనే మంత్రి గారిని తీసుకొచ్చేసి ఆ రోజున 2014లో ఫస్ట్ పర్యటన కూడా ఇరిగేషన్ శాఖ మంత్రిని తీసుకొచ్చాం. దేవినేని ఉమామహేశ్వరరావు గారిని తీసుకొచ్చి అప్పటిదాకా ఉన్న బాటిల్ నెక్స్ అన్నింటినీ తొలగించి ఒక పంపు నడిచే దగ్గర నుంచి 6 పంపులు నడిచేలాగా రూపొందించాం. ఈ రోజు దాకా అవే 6 పంపులు నడుస్తున్నాయి. ఈ 5 ఏళ్ల కాలంలో వైఎస్ఆర్సీపీ పూర్తిగా మొద్దు నిద్రపోయింది. ఒక్క కిలోమీటర్ కాలువను కూడా వాళ్ళు టచ్ చేసినటువంటి పాపాన పోలేదు. అట్లాంటిది ఇవాళ మళ్లీ మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈరోజు ఇరిగేషన్ శాఖ మంత్రిని ఆయన్ని ఆహ్వానించడం జరిగింది. ఆయన కూడా వెంటనే ఈ కార్యక్రమం చేపట్టాల్సిందే అనేటువంటి బాధ్యత రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమం తప్పకుండా అనంతపురం జిల్లాకు మంచి జరగడానికి ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. Thank you.